నమస్కారం అందరికీ. అయితే మీ అందరికీ ఆషాఢంలో జరిగే బోనాల గురించి తెలుసు, కానీ శ్రావణంలో జరిగే బోనాల గురించి తెలుసో తెలీదో అని ఏదో చిన్న వీడియో పెడుతున్నాను. జనరల్గా ఒక బోనం తీసుకున్నప్పుడు ఇత్తడిది కానీ ఏదైనా లోహంది, దానిపైన మామూలుగా మనం నూనె రాసి పైన సున్నం, కింద సున్నం రాసి మధ్యలో పసుపు కుంకుమ బొట్లు పెడతారు కదా, అది ఆనవాయితీ. కానీ ఈ మధ్య అందరు డెకరేట్ చేస్తున్నారు అని మా అన్నయ్య అన్నందుకు మా అన్నయ్య ఏం చేశాడంటే ఒక చిన్న న్యూస్ పేపర్ తీసుకొని కనీసం దాని మీద పెన్సిల్తో కూడా కాకుండా ఆయన సొంతంగా కత్తెర తీసుకొని కట్ చేస్తున్నాడు అనమాట. అయితే కట్ చేసిన పేపర్ని స్టెన్సిల్ లాగా వాడి ఆల్రెడీ బోనం మీద ఓం అని, బొట్టని, ఇంకా త్రిశూలం అని చేశాడు. కానీ గ్యాప్స్ ఉంది మధ్యలో. సో ఆ గ్యాప్స్ ఫిల్ చేయడానికి మళ్ళీ దీపంలా కట్ చేసి పెట్టు అంటే పెడుతున్నాడు అనమాట. మీకు కావాలంటే గ్లిట్టర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనం ఒకవేళ స్టెన్సిల్ పైన పసుపు కుంకుమ గ్లిట్టర్ వేసాక స్టెన్సిల్ వేసేసాక డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తే షేప్, ఏం ప్రాబ్లం లేదు. కాటన్కి కొంచెం నూనె అద్దుకొని దాన్ని మళ్ళీ నీట్గా షేప్లోకి చేయొచ్చు అనమాట. యాక్చువల్గా అన్నయ్య ఓం కట్ చేశాడు కానీ పైన చాంద్ కుదరలేదు, I mean పెద్దగా కట్ అయిపోయింది స్టెన్సిల్. సో కింద పార్ట్ ఒక్కటేసి మళ్ళీ చాంద్ వేసాడు అనమాట. ఇక్కడ మా ఈశాన్వి నేను తయారవుతున్నా అని చెప్తుంది నాకు. సో ఇక్కడ పసుపు కుంకుమ అండ్ గ్లిట్టర్స్ కలర్స్ కలర్స్ వేస్తే చాలా కలర్ఫుల్గా వచ్చింది మా బోనము. అయితే మా బోనం చాలాసేపు ఉండాలి దీపం అని చెప్పి మేము ఒక కాగడం తయారు చేస్తాము. ఇక్కడ మా ఈశాన్వి చెప్తుంది నాకు, నేనే తయారు చేశాను ఇవన్నీ, ఈ ఓం స్టెన్సిల్ నేనే కట్ చేశాను. ఇంకా నాకు చూపిస్తుంటాను, చూడు త్రిశూలం నేనే కట్ చేశాను, ఓం షేపు, తర్వాత అది బొట్టు లాంటి షేపు అవన్నీ. ఇది ఒకసారి నేను మా అన్నయ్యని తిప్పి చూపి నాకు నువ్వు ఏమేమి వేసావో నేను వీడియో తీసుకుంటా అంటే ఆయన తిప్పి చూపిస్తున్నాడు అనమాట నాకు. చూడాలి, చూసారా చాలా బాగుంది కదా అవన్నీ బొట్టులాగా ఓం అవన్నీ. తర్వాత ఇక్కడ చిన్నది. సో ఇక్కడ తిను ఎందుకు పెద్దగా ఉండాలి అంటే మేము అరౌండ్ 5 o'clock start అవుతే ఇంటికి వచ్చేసరికి మాకు 9 అవుతుంది. ఊరు బోనాలు అన్నీ ఒకేసారి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం అరౌండ్ 5 o'clock ఇంట్లోంచి బయలుదేరితే అందరు కలిసికట్టుగా వెళ్ళి మళ్ళీ కలిసికట్టుగా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. మాకు ఊరు చివర బొడ్రాయి ఉంటుంది, దాని చుట్టూ తిరిగి మైసమ్మ అయితే మైసమ్మ దగ్గరికి వెళ్ళాలి, పోషమ్మ అయితే పోషమ్మ దగ్గరికి వెళ్ళాలి. అది కూడా అన్ని కులం వాళ్ళు వస్తారు. ఫస్ట్ లాస్ట్కి బల్జోలు వస్తారు. ఆ బల్జోలు బోనాలు వచ్చిన తర్వాత మేము వెళ్ళాలన్నమాట. అక్కడ మా అమ్మ బోనంలో పెడుతుంది అన్నము, చారు, పెరుగు, ఒక ఆకుకూర అవన్నీ పెట్టాక మేము మా కజిన్స్ అందరం వెతుకున్నాము. ఇక్కడ మా చెల్లి నన్ను వీడియో తీయమంటే వీడియో తీస్తుంది. మేము లాస్ట్లో ఉన్నాము యాక్చువల్గా, ఫొటోస్ తీసుకుందామని ఆ గుంపు నుండి. ప్లస్ గాలి కూడా ఆడదు. ఇదిగో చూడండి, ఊరు మొత్తం ఒకేసారి బోనాలు ఎక్కిస్తున్నాయి మైసమ్మ గుడికి. చాలా కనుల పండుగగా ఉంటుంది, నక్షత్రాలు దిగినట్టు ఉంటుంది.